నా పేరు మనోహర్, మాది ప్రకాశం డిస్టిక్, గిద్దలూరు మండలం, దేవనగరం విలేజ్. మేము గత 4 సంవత్సరాల నుండి ఈ పౌల్ట్రీ ఫామ్లో ఉంటున్నాము. అయితే ఈ గిద్దలూరు మండలంలో ఈ 4 సంవత్సరాల నుంచి బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడ కనిపించలేదు. కాకపోతే ఈ యొక్క చిక్కు రేటు, దానా రేట్లు, మొక్కజొన్న రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. మా పెట్టుబడులు కోడికి 200, 220 రూపాయలు అవుతుంది. కానీ మేము అమ్మే టయానికి అది 160 రూపాయలు, 140 రూపాయలతోనే కోడిని అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా రేట్లు పెరగడంతో మేము ఈ పౌల్ట్రీని రన్ చేయాలంటే ఇబ్బందిగా ఉంది. అందువలన చాలా రోజుల నుంచి గ్యాప్ పెట్టాల్సింది వచ్చింది. ఈ రేట్లు, చిక్కు రేటు కంపెనీ వాళ్ళు విపరీతంగా పెంచడం జరిగింది. లాస్ట్ వీక్ వరకు అయితే 52 రూపాయలు ఉన్నది ఒక్కొక్క చిక్కు రేటు. ఈ విధంగా వాళ్ళు ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు పెంచుకుంటున్నారు. రైతుల దగ్గరికి వచ్చేసరికి ఈ రేటు చాలా డౌన్లో ఉంటుంది. కిలో 80 రూపాయలు, 70 రూపాయలు, 90 రూపాయలు ఈ విధంగా ఉంటుంది. దానివలన రైతులు ఈ కోళ్ళ ఫామ్ వైపు రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు.